తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. మన దేశంలో ప్రస్తుతం ఈవీఎంల గురించే పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఈవీఎంలు ట్యాంపరింగ్ అయ్యాయి, ఈవీఎంలు ట్యాంపర్కు గురయ్యాయి కాబట్టి చాలా వరకు పార్టీలు మోసపోయాయి. అధికారంలో ఉన్న పార్టీ మళ్ళీ అధికారంలో రావటం కోసం ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారంటూ పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు ఎన్నికల సంఘానికి కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు, పార్టీలు అందరూ కూడా కంప్లైంట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మేము ఇంత ఘోరంగా ఓడిపోయే పరిస్థితి ఉండదు, అసలు ఏం జరిగింది, మేము ఇంత గొప్ప పోరాటాలు చేశాము, గతంలో ఉన్నప్పుడు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇన్ని మంచి కార్యక్రమాలు చేశాము, మేము అసలు ఓడిపోవటానికి స్కోప్ లేదు, ఏ విధంగా ఓడిపోయి ఇంత ఘోర పరాజయం అంటూ చాలా పార్టీలు పెద్ద ఎత్తున ఈసీకి కంప్లైంట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఈవీఎంలు ట్యాంపరింగ్కి గురయ్యాయి కాబట్టి మళ్ళీ ఒకసారి ఖచ్చితంగా లెక్కించాలి ఈవీఎంలు అని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్స్ వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు మన దేశం గురించి పక్కన పెడితే ఎక్కడో విదేశాల్లో ఉన్నటువంటి వ్యక్తి టెస్లా అధినేత, ఆయన కార్ల కంపెనీ అధినేత ఎలాన్ మస్క్, ఆయన కూడా ఒక ట్వీట్ చేశారండి. దాన్ని పట్టుకుని వీళ్ళందరూ మళ్ళీ ఊరేగుతున్నారు. ఈవీఎంలో ట్యాంపరింగ్ చేసే అవకాశం ఉంటుంది, ఏ టెక్నాలజీ ఇప్పుడు ఉంది, వేరే వేరే కొత్త కొత్త టెక్నాలజీస్ వస్తున్నాయి, సో ట్యాంపరింగ్ చేసే అవకాశం లేకపోలేదు అని చెప్పి ఆయన కూడా ఒక ట్వీట్ చేసేసరికి దాన్ని పట్టుకొని చాలామంది ఎస్ ట్యాంపరింగ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ అదే జరిగింది, మళ్ళీ ఈ అధికారంలో మళ్ళీ మళ్ళీ ఎలా అధికారంలోకి వస్తారు, ఎలా సాధ్యం ఇది అని చెప్పి విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎలక్షన్ కమిషన్ కూడా దీన్ని కొంత సీరియస్గా తీసుకున్న సమాచారం వస్తుంది. అయితే ఈవీఎంలు మళ్ళీ లెక్కించాలి, మళ్ళీ రీకౌంట్ చేయాలన్న డిమాండ్ను ఎంతవరకు సీరియస్గా తీసుకుంటుందో లేదో తెలియదు, కానీ సోషల్ మీడియాలో దీని గురించి అయితే చాలా సీరియస్గా చర్చ జరుగుతుందనే చెప్పాలి. ఇప్పుడు ఎలాన్ మస్క్ ఆయనతో పాటు ఆయనకు కోపం ఉంది మన దేశం మీద, ప్రధానిగా ఉన్నటువంటి మోదీ గారి మీద. ఆయన కార్లను భారతదేశంలోకి అనుమతి ఇవ్వలేదు కాబట్టి ఆయన కార్ల వ్యాపారం భారతదేశంలో కూడా విస్తరించుకోవాలనే తపన ఆయనకుంది, దాన్ని స్వాగతించలేదు మోదీ గారు, ఆయన్ని అడ్డుకున్నారు. సో ఈ నేపథ్యంలో ఆయన మీద కోపంతో మళ్ళీ మోదీ గారే వచ్చారంటే ఒక ఫ్రస్ట్రేషన్తో ఆయన ట్వీట్ చేశారని చెప్తున్నారు. ఇక మన దేశం విషయానికి వస్తే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేశారు. చాలా ఈసారి మళ్ళీ మనం గెలవబోతున్నాం అని చెప్పి కొంత హోప్స్ పెట్టుకున్నారు. సో లిటిల్ బే ఎడ్జ్తో అయినా ఈసారి మనం అధికారుల కోసం ఇండి కూటమిని ఆదరిస్తారు ప్రజలు అని చెప్పి ఆయన భావించారు. కానీ సో తలకిందులైంది, అంటే చాలా దగ్గర వరకు వచ్చింది. ప్రధాని మోదీ గారు ఆయన నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ గొప్ప సీట్లు సాధిస్తుందని అనుకున్నారు. వాళ్ళు పోలింగ్ సమయంలోనే అంతకు ముందు కూడా 350 ప్లస్సే వస్తుంది, 400 రీచ్ ఆశ్చర్యపోలేదని చెప్పేసి అనుకున్నారు. కానీ వాళ్ళు మిత్రపక్షాల సాయంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి వచ్చింది. సో ఆయన భారతీయ జనతా పార్టీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే పరిస్థితి లేదు. అంటే ఇక్కడ నిజంగా అధికార పార్టీలో ఆ స్కోప్ ఉంటే, సో అధికార పార్టీ అధికారం తన చెప్పు చేతుల్లో పెట్టేసుకుని ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసిన ఉద్దేశం ఉంటే అది నిజంగా సాధ్యమైతే మోదీ గారు అనుకున్నట్టుగా, భారతీయ జనతా పార్టీ అనుకున్నట్టుగా ఎన్డీఏ కూటమి 400 సీట్లు సంపాదించాలి కదండి. అది లేదు.
సరే, రాహుల్ గాంధీ గారి విషయానికి వద్దాం. రాహుల్ గాంధీ గారు మంచి మెజార్టీతో విజయం సాధించారండి. ఆయన రాయబరేలీలో పోటీ చేశారు. ప్రధాని మోదీ గారు వారణాసిలో పోటీ చేశారు. గతంతో పోల్చుకుంటే మెజార్టీ బాగా తగ్గింది మోదీ గారికి. రాహుల్ గాంధీ గారికి 4.5 లక్షల మెజార్టీ వచ్చింది. నిజంగా ఇక్కడ ఈవీఎం ట్యాంపరింగ్ జరిగితే గనక రాయబరేలీలో అంత సాధ్యమవుతుందా? రాహుల్ గాంధీ గారిని మెజార్టీ తగ్గించి కుట్ర చేయొచ్చుగా. ప్రధాని మోదీ గారు అక్కడ అద్భుతమైనటువంటి విజయం గతంలో సాధించారు కదా, ఆయన మళ్ళీ ఓ 4 లక్షల మెజార్టీతో గెలవచ్చు కదా. నిజంగా ట్యాంపరింగ్ చేసే పరిస్థితి ఉంటే అధికార పార్టీ తమ చెప్పు చేతుల్లో అధికారాన్ని పెట్టుకుని ట్యాంపరింగ్ చేసుకునే అవకాశం ఉంటే ఆ రకంగా చేయొచ్చుగా. అసలు ఈ వ్యవహారం మొత్తానికి ముందు బీజం ఎక్కడ పడిందంటే మహారాష్ట్రలో అక్కడ శివసేన ఉద్ధవ్ థాకరేకి సంబంధించిన శివసేన, అలాగే షిండేకి సంబంధించిన శివసేన, ఈ రెండు వర్గాల మధ్య పోటీ ఉన్న విషయం తెలిసింది. ఇక్కడి నుంచి ఆయన బీజేపీతో టచ్లోకి వెళ్ళి మొత్తం చీలిక తీసుకొచ్చాడు కదా. ఇప్పుడు షిండేకి సంబంధించిన ఒక ఎంపీ 40 ఓట్ల తేడాతో ఆయన విజయం సాధించారంటే, అంటే అప్పుడు వచ్చిన విమర్శ ఏంటంటే ఈయన స్మార్ట్ ఫోన్తో ఓటీపీ వస్తే ఆ ఓటీపీని సెండ్ చేయడం ద్వారా అక్కడ ఈవీఎం మిషన్ ఓపెన్ అయింది కాబట్టి ఇక్కడ ట్యాంపరింగ్ జరిగింది. ఈ 40 ఓట్లు అధికంగా ఈయనకి రావాల్సినటువంటి ఆస్కారమే లేదు, ఇక్కడ ట్యాంపరింగ్ జరిగిందని చెప్పి ఇక్కడ వాళ్ళు క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా సూటిగా ప్రశ్నిస్తుంది, ఇలా డిమాండ్లు చేసే వాళ్ళకి, ట్యాంపరింగ్ మీద ఆరోపణలు చేసే వాళ్ళకి, సరే ఎవరైనా సరే ట్యాంపరింగ్ జరిగినట్టుగా రుజువు చేయగలరా? టెక్నికల్ ఎక్స్పర్ట్లను ఎవరినైనా తీసుకురండి, ఎవరితోనైనా మాట్లాడించండి. సో టెక్నాలజీ బాగా పెరిగింది కాబట్టి సో మీరు ఇష్టం వచ్చిన నిపుణులను తీసుకురండి, ట్యాంపరింగ్ జరిగిందని చెప్పి ఆధారాలతో సహా ప్రూవ్ చేయండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ కూడా చాలా సీరియస్గా సవాల్ చేస్తున్న పరిస్థితి ఉంది. కానీ ఎక్కడా నిరూపించలేకపోతున్నారు. అధికార పార్టీలు ఇక ఓటమిని జీర్ణించుకోలేక ఈ రకంగా విమర్శలు చేస్తున్నారు. కానీ ఎక్కడా కూడా ఆధారాలతో ఎస్ ఈ ఈవీఎం మిషన్ ద్వారా ట్యాంపరింగ్ జరిగింది, ఈ ఈవీఎం మిషన్ ఉపయోగించడం వల్ల వాళ్ళు అనుకూలంగా వాళ్ళు ఓట్లు వేయించుకున్నారు, నెంబర్లు మార్చగలిగారు అని ఎక్కడ నిరూపించారా? ఏ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకుడైనా ఈవీఎం మీద ఆరోపణలు చేస్తున్న ఏ వ్యక్తి అయినా సరే దీన్ని నిరూపించగలిగారు ఇప్పటివరకు? ఆధారాలతో సహా ప్రూవ్ చేయగలిగారా? లేదు. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వద్దాం. ఆయన ఓటమి చవి చూసిన తర్వాత, ఘోర పరాజయం తర్వాత ఆయన మీడియా ముందుకు వచ్చారు, మాట్లాడారు. అక్క చెల్లెములకు మంచి న్యాయం చేశాం, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశాం, ఇన్ని సంవత్సరాల పాటు ప్రజల్ని బాగా చూసుకున్నాము, మంచి కార్యక్రమాలతో ప్రతి ఇంటికి కూడా అందాల్సిన లబ్ధి కలిగింది. కానీ ఎందుకు ఓట్లు రాలేదో, ఎందుకు ఓడిపోయామో అర్థం కావట్లేదని చెప్పి ప్రజల్ని నిందించే కార్యక్రమం శ్రీకారం చుట్టారు. సో ఈవీఎంల మీద మళ్ళీ చర్చ జరగాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయన ట్వీట్ కూడా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరి మీరు 151 సీట్లతో అద్భుతమైన విజయం సాధించారండి. అప్పుడు కూడా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని భావించాలా? అప్పుడేం మాట్లాడలేదుగా. అంటే గెలిస్తేనేమో బాగా ఓట్లు వేశారు, మంచి విజయం సాధించాం. అదే గెలవకపోతే, ఓడిపోతే మాత్రం ఈ రకమైన నిందలు వేస్తారా? అప్పుడు 23 సీట్లకి పరిమితమైంది తెలుగుదేశం పార్టీ 2019లో. అప్పుడేమైందంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కేంద్రంతో కుమ్మక్కైపోయి చేసిందని అనొచ్చు కదా. తెలుగుదేశం పార్టీ కూడా ఈ విమర్శ చేయొచ్చు కదా. కానీ సో ఓటమిని అంగీకరించి హుందాగా స్వీకరించి ఎస్ మనం ప్రజల దగ్గరికి వెళ్దాము, మంచి కార్యక్రమాలు చేద్దాము, ప్రజల సమస్యల మీద పోరాడదాం, మళ్ళీ ప్రజల ఆశీస్సులు పొందుదామని చెప్పి భావించారు కదా. ఈవీఎం మీద ఆరోపణలు చేయలేదు కదా.
చంద్రబాబు నాయుడు గారు. సో ఇప్పుడు మంచి విజయం సాధించారు. 164 స్థానాలతో కనీ విని ఎరుగని రీతిలో కూటమి అద్భుత విజయం సాధించింది. ఇప్పుడు ఈవీఎంలో వచ్చింది 2004వ సంవత్సరం అండి. 2004లో అప్పటికి అధికారంలో ఎలక్షన్ జరగకముందు భారతీయ జనతా పార్టీ ఉంది, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉంది. కానీ 2004లో ఈవీఎంలతో ఎలక్షన్ జరిగింది, పోలింగ్ జరిగింది, మంచి విజయం సాధించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. కేంద్రంలో 2004లో యూపీఏ 1 అధికారంలోకి వచ్చింది. ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు నిజంగా ట్యాంపరింగ్ చేసే అవకాశమే ఆయా పార్టీలకు ఉండుంటే, అప్పుడు అధికారంలో ఉన్న పార్టీలకు ఉండుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదా? సో ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఓటమిని జీర్ణించుకోలేక, ప్రజల్లోకి వెళ్ళి తమ ముఖాన్ని చూపించుకోలేక ఈ రకమైన ఆరోపణలు చేస్తున్నారు. కేంద్ర ఎన్నికల సంఘం కూడా సవాల్ చేస్తుంది. ఎవరైనా ఆధారాలతో ఈవీఎంల మీద ఆరోపణలు చేసి నిరూపిస్తే కనుక మేము పూర్తి స్థాయిలో స్వీకరిస్తామని చెప్పి చాలా సీరియస్గా ఎలక్షన్ కమిషన్ కూడా నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే చాలా పార్టీల నుంచి, ఓడిపోయిన పార్టీల నుంచి కంప్లైంట్స్ ఎక్కువ అవుతున్నాయంట ఎన్నికల సంఘం నుంచి. నిరూపించండి, మరి నిజంగా ట్యాంపరింగ్ జరిగింది అని చెప్పి మీ దగ్గర ఆధారాలు ఉంటే నిరూపించండి, మళ్ళొకసారి ఈవీఎంలని లెక్కేయండి, మళ్ళొకసారి అన్ని నియోజకవర్గాల్లో ఈవీఎంలు తెప్పించి రీకౌంట్ చేయండి అని డిమాండ్ చేస్తున్నారు. మళ్ళీ చేస్తే మళ్ళీ అవే స్థానాలు వస్తాయండి. ఓడిపోయిన నాయకులకు, ఈ విధంగా డిమాండ్ చేసే నాయకులకు నేను చెప్తున్నాను, మళ్ళీ అవే స్థానాలు వస్తాయి. అప్పుడు ఏం చేస్తారు? సో ఈ వట్టి మాటలు కట్టి పెడితే బాగుంటుంది. ప్రతిదీ ఇప్పుడు ఓడిపోయామని చెప్పి ఈవీఎంలను రీకౌంట్ చేయాలి, ఎలక్షన్ కమిషన్ మీద విమర్శలు చేయటం, గెలిచిన వాళ్ళ మీద అభాండాలు వేయటం, ఇవి మానుకుంటే మంచిది. సో డెఫినెట్గా ఈ చర్చ అయితే తీవ్రంగా జరుగుతుంది. చాలా కంప్లైంట్స్ ఎలక్షన్ కమిషన్కి వస్తూ ఉన్నాయి. ఈవీఎంల మీద మళ్ళొకసారి ఓపెన్ చేయాలా, మళ్ళొకసారి రీకౌంట్ చేయాలంటూ ఉన్నారు. చేసే పరిస్థితే లేదని మనకు అందుతున్న సమాచారం. సోషల్ మీడియాలో అయితే విపరీతంగా చర్చ జరుగుతుంది. ఎలక్షన్ అయిపోయింది, రిజల్ట్ అయిపోయి చాలా రోజులు అయినప్పటికి కూడా ఇంకా ఈవీఎంలే బద్నాం చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గెలిస్తేనేమో మీ గొప్ప, గెలవకపోతేనేమో మంది మీద తోసేయటం. సో ఈ రకమైనటువంటి వాతావరణం బంద్ చేయాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఎన్నికల సంఘం ఎవరు ఫిర్యాదులు ఇచ్చినా స్వీకరిస్తుంది. కానీ మళ్ళీ రీకౌంట్ చేయాలంటే కనుక మీకు దమ్ముంటే, మీకు దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే అవి తీసుకురండి, అప్పుడు దాని మీద మాట్లాడదామని చెప్పి వాళ్ళు కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది.